Hello friends, welcome to Rasulla's Kitchen. ఒక్కసారి మిరియాల రసం ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో జీలకర్ర, మిరియాలు, ధనియాలు, వెల్లుల్లి, ఒట్టిమిరపకాయలు, కొద్దిగా సాల్ట్ వేసి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా గ్రైండ్ చేసుకొని ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని అందులో జీలకర్ర ఆవాలు, ఒట్టిమిరపకాయలు, కొద్దిగా ఆనియన్, కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఆనియన్ కొద్దిగా మగ్గిన తర్వాత అందులో ఒక 3 టమాటోస్ కట్ చేసి వేసుకోవాలి. ఆ టమాటోస్ కూడా కొద్దిగా మగ్గాలి. అలా టమాటోస్ అన్నీ మగ్గే వరకు పెట్టుకొని ఇప్పుడు అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని దాని రసం తీసి మనకి చారు ఎంత కావాలో దాని క్వాంటిటీ బట్టి వాటర్ వేసుకొని అందులో పోసుకోవాలి. జలుబుకి, దగ్గుకి అన్నిటికీ చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. నోటికి ఏ రుచి లేనప్పుడు ఇలా మిరియాల రసం చేసుకొని ఒక అట్టు కానీ పాపడ కానీ దేనితోనైనా తినొచ్చు. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి మరిగే వరకు పెట్టుకోవాలి. ఒక్క పొంగు రావాలి ఫ్రెండ్స్, అంతే. ఇప్పుడు పైనుంచి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, మన యమ్మీ యమ్మీ మిరియాల చారు రెడీ. ట్రై చేయండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.